A P deputy C M Pawan Kalyan కేంద్ర మంత్రివర్గంలో చేరనున్నారా? విజయసాయిరెడ్డి స్థానంలో ఆయన రాజ్యసభకు వెళ్లనున్నారా? ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు బలపడతామనే ఆలోచనలో కాషాయ పార్టీ నేతలు ఉన్నారా? రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బలమైన పార్టీగా అవతరించడానికి కమలం పార్టీ నేతలు వ్యూహాలు రచిస్తున్నారా? అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ను కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకోనుందా? ఆంధ్రప్రదేశ్ బలపడమే లక్ష్యంగా బీజేపీ వ్యూహాలు రచిస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసేలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. తెలుగుదేశం పార్టీపై ఎక్కువ కాలం ఆధారపడితే మనకే నష్టమని ఆలోచనలో పడిపోయింది. అందులో భాగంగానే రెండు వేల ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికల నాటికి పార్టీని బలంగా తయారు చేయాలన్న టార్గెట్గా పనిచేస్తోంది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఢిల్లీకి రావాలని ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ను రాజ్యసభకు పంపేలా మంత్రాంగం నడుపుతోంది. వైసీపీ తరఫున ఎన్నికైన విజయసాయిరెడ్డి రెండు రోజుల క్రితం రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆయన రాజీనామాను ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ ఆమోదించారు. ఆయన దారిలోని మరికొందరు ఎంపీలు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. వైసీపీని పూర్తి వీక్ చేయాలనే లక్ష్యంతో బీజేపీ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్లు తెలుస్తోంది. దీంతో ఆయన స్థానంలో పవన్ కళ్యాణ్ను పెద్దల సభకు పంపేలా బీజేపీ ప్లాన్ చేస్తోంది. దీనిపై ఇప్పటికే సంప్రదింపులు పూర్తయినట్లు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పదకొండు సీట్లకు పరిమితమైంది. దీంతో పార్టీలోని మెజారిటీ నేతలు పక్కచూపులు చూస్తున్నారు. కొందరు ఎన్నికల ముందు టీడీపీ, జనసేనలో చేరి టికెట్లు తెచ్చుకున్నారు, అసెంబ్లీకి ఎన్నికయ్యారు. మిగిలిన నేతలంతా ఎప్పుడెప్పుడు బయటపడాలనే ఆలోచనతో ఉన్నారు. దీని కాషాయ పార్టీ నేతలు క్యాష్ చేసుకునే పనిలో పడ్డారు. వైసీపీలోని అసంతృప్తి నేతలను చేర్చుకుని బలపడేందుకు ప్రయత్నాలు ప్రారంభించింది. ఇప్పటికే విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ కుమార్ బీజేపీలో చేరిపోయారు. మరికొందరు అదే దారిలో ఉన్నారు. మంచి తరుణం మించినా దొరకదనే ఆలోచనలో ఉంది బీజేపీ అగ్రనాయకత్వం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలవని బీజేపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ జనసేన పొత్తులతో ఎనిమిది సీట్లు తన ఖాతాలో వేసుకుంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ సీట్లను మరింత గణనీయంగా పెంచుకోవాలని భావిస్తోంది. పవన్ కళ్యాణ్ను కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుని ఏపీలో డిప్యూటీ సీఎం పదవి తాను తీసుకోవాలనే వ్యూహంలో బీజేపీ ఉన్నట్లు తెలుస్తోంది. అందుకే పవన్ కళ్యాణ్కు ఢిల్లీకి రావాలని కబురు పంపినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ జనసేన కలిసి పోటీ చేసేలా కసరత్తు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. వచ్చే ఎన్నికల నాటికి పూర్తిగా వైసీపీని వీక్ చేసి ఆ స్థానంలోకి బీజేపీ జనసేన వెళ్లాలని చూస్తున్నాయి. అందుకే పవన్ ద్వారా తెర వెనుక రాజకీయం ప్రారంభించింది బీజేపీ.
తెలంగాణ నుంచి చిరంజీవిని రాజ్యసభకు పంపుతామని కాషాయ పార్టీ ఇప్పటికే పవన్ కు ఆఫర్ ఇచ్చినట్లు తెలుస్తోంది. కేంద్రంలోని కొన్ని నామినేటెడ్ పోస్టులను కూడా జనసేనకు ప్రాధాన్యత కల్పిస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ ను ఒకవైపు దువ్వుతూనే మరోవైపు తాము బలపడేలా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. వైసీపీ రాజ్యసభ సభ్యులు ఎవరు రాజీనామా చేసినా అవన్నీ బీజేపీ ఖాతాలోకే వెళ్లిపోయే అవకాశాలు ఉన్నాయి. రాజ్యసభలో ఆ పార్టీకి మెజారిటీ లేదు. అనేక బిల్లులు ఆమోదముద్ర పడకపోవడంతో కమలం పార్టీ తన గేమ్ ప్లాన్ స్టార్ట్ చేసింది. వైసీపీ ఎంపీలతో రాజీనామా చేయించి ఆ సీట్లను తన ఖాతాలోకి వేసుకునేలా వ్యూహాలు సిద్ధం చేసింది. ఈ విషయంలో చంద్రబాబును ఒప్పించినట్లు ప్రచారం జరుగుతోంది. వచ్చే ఎన్నికల నాటికి టీడీపీకి ప్రత్యామ్నాయంగా ఎదిగేలా పగడ్బందీగా ముందుకు వెళ్తోంది.